హాయ్ అండి, ఈరోజు ఉత్తర కర్ణాటక స్పెషల్ మదలి చేసుకుందామండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అందుకు ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఇలా నెయ్యి వేసుకునేసి పిండికి అంతా బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకుందామంట నెయ్యిని. ఈ స్పెషల్ స్వీట్ మనము మొహరం పండుగలో కూడా చేసుకుంటారండి మా ఊరి వైపు. చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఇలా గోధుమ పిండిలో వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకుందాం అంట. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఒక కప్పు పిండికి మనం మూడు ముద్దలు చేసుకోవచ్చండి చపాతీలు. ఇలా వట్టి పిండి అద్దుకుంటూ చపాతీ రుద్దేయడం అండి. ఇలా మూడు చపాతీలు చేసుకుందాం అంట. ఇప్పుడు ఒక పెనం పెట్టుకునేసి అందులో వన్ స్పూన్ నెయ్యి వేసుకుందాం అండి. ఈ స్వీట్ డిఫరెంట్గానే ఉంటుంది, టేస్ట్గానే ఉంటుందండి. అండ్ సింపుల్గా కూడా చేయొచ్చు. ఎవరైనా మనకి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా సింపుల్గా చపాతీ చేసుకునేసి స్వీట్ చేసి ఇవ్వచ్చండి. ఇలా రెండు వైపులా నెయ్యి వేసుకుని కాల్చుకుందాం చపాతీని. అంటే స్వీట్ కదా, కొద్దిగా నెయ్యి ఎక్కువగానే పడుతుంది. నేనైతే ఒక చపాతీకి మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని కాల్చుకున్నానండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకుందాం అంట చపాతీని. ఇలాగే మిగతా చపాతీ అన్నీ కాల్చుకునేస్తామండి. ఇప్పుడు మొహరం పండుగ కదా, మా ఊర్లో అంతా ఫుల్ స్పెషల్ ఇదే చేసింటారండి స్వీట్ మదలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మనం ఫ్రెష్గా ఉన్నప్పుడు తినచ్చు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా స్టోర్ చేసుకొని తినచ్చండి. ఇలా పూర్తిగా చల్లారనివ్వాలండి చపాతీని. చపాతీని పూర్తిగా చల్లారనిచ్చేసి ఇలా పీసుల్లాగా తుంచుకునేసి అన్నీ మిక్సీ జార్లో వేసుకుందామండి. నేను చేసింది మూడో చపాతీ కాబట్టి ఒకేసారి తిప్పేస్తానండి మిక్సీ జార్లో వేసుకొని. మరి ఒకటేసారి ఫుల్ మెత్తగా గ్రైండ్ చేసుకునే అవసరం లేదండి, జస్ట్ ఒక రౌండ్ తిప్పేస్తామండి ఫస్ట్. అలాగే ఫ్లేవర్ కోసం ఒక ఐదు ఇలాచి వేస్తున్నానండి. ఇలాచి వేస్తే స్మెల్ బాగా వస్తూ ఉంటుంది. చూడండి, అంతా ఫుల్ పేస్ట్లా ఏం కాలేదు, జస్ట్ ఒక రౌండ్ తిప్పినాను. ఇప్పుడు బెల్లం వేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం వేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఇంకొక రౌండ్ తిప్పుకుందామండి.
చూడండి, తిప్పేసినాను కదా మిక్సీ జార్లో, ఇలా అయ్యింది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. మళ్ళీ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా కూడా చేసుకోకూడదండి. ఇది చూడ్డానికి మనము ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అలా ఉంటే చాలండి. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం నెయ్యి వేసుకునేసి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకునేసి ఇందులో కొబ్బరి వేసుకుందామండి. కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. అలాగే కొద్దిగా పుట్నాల పప్పు, ఇలా పుట్నాల పప్పు వేసుకునేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఉత్తర కర్ణాటక స్పెషల్ మాదలి అయితే రెడీ అయిపోయిందండి. Moharam festival special sweet Madali. ఇలా అంతా ఒకసారి బాగా మనము ఎండు కొబ్బరి పప్పులు అంతా ఈ స్వీట్లో బాగా ఇలా కలుపుకునేసి మనం నెయ్యి వేసుకొని కూడా తినచ్చు అండి. చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే ఇలా లడ్డూల్లాగా కూడా చుట్టివ్వచ్చు. చూడండి, రెడీ అయిపోయింది మాదలి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.